అందరికీ జైభీమ్. ఆంధ్రప్రదేశ్లో ఇటీవల కూటమి ప్రభుత్వం నాయకులు బాగా పంపిణీల్లో డిఫరెన్సెస్ వస్తున్నాయి. ఈ డిఫరెన్స్ వలన ఒక్కొక్క నేత బయటపడి గందరగోళ పరిస్థితులు చేసుకుంటా ఉన్నారు. దీనికి సంబంధించిన విషయమే రేషన్ బియ్యం, రేషన్ మాఫియా అని చెప్పొచ్చు. గతంలో మన ఛానల్లో కొన్ని వీడియోలు కూడా చేశాను. సో ఇప్పుడు అది రాష్ట్ర వ్యాప్తంగా కూడా రచ్చ రచ్చ అవుతుంది రేషన్ బియ్యం గురించి. సో అసలు రేషన్ బియ్యం గురించి చాలామందికి కూడా తెలియనటువంటి విషయం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కావచ్చు, లేకపోతే కేంద్ర ప్రభుత్వం కావచ్చు, నలభై మూడు నలభై నాలుగు రూపాయలకి రేషన్ బియ్యాన్ని కొని అవి రూపాయికి రెండు రూపాయలకి లబ్ధిదారుడికి ఇస్తున్నారు. ఎవరికి? తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి ఇస్తున్నారు. సో ఈ నలభై రెండు నలభై ఒక్క రూపాయి సబ్సిడీతో ఇచ్చేటువంటి బియ్యాన్ని మధ్యలో ఉన్నటువంటి రేషన్ మాఫియా అనొచ్చు, రేషన్ దందా అక్రమార్కులు లాగేసుకుంటున్నారు. అసలు ఈ వైట్ రేషన్ కార్డుకు సంబంధించి ఇచ్చేటువంటి రైస్ అంతా కూడా దళారుల ద్వారా మరో మార్కెట్కి వెళ్ళిపోయి కోటాను కోట్లు గవర్నమెంట్కి లాస్తో పాటు సామాన్యులకు కూడా రేషన్ కార్డ్స్ దూరం అయ్యే పరిస్థితి కనిపిస్తూ ఉంది. అంటే కొంతమంది ఉన్నటువంటి వాళ్ళు, అవసరం లేనటువంటి వాళ్ళు, తీసుకోనటువంటి వాళ్ళు ఉన్నారు. సో అలాంటి అయితే ఇబ్బంది లేదు. కానీ సామాన్యులకు కూడా ఇవ్వకుండా, నిజంగా లబ్ధిదారుడు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళకు కూడా ఇవ్వకుండా ఆ పది రూపాయలు పదకొండు రూపాయలు ఇచ్చేసి ఒక కేజీ బియ్యానికి సరిచేస్తున్నారు. సో అసలు ప్రభుత్వానికి ఈ నలభై నాలుగు రూపాయలు పెట్టి కొనే రైస్కి ప్రభుత్వానికి ఒక్క నెలకు వచ్చేసి ఎనిమిది వేల కోట్ల రూపాయలు అక్షరాల ఖర్చు అవుతుంది. ఈ ఎనిమిది వేల కోట్ల రూపాయలు ప్రభుత్వం సామాన్యుడి నడ్డి విరగొట్టే తీసుకుంటుంది. ఈ విషయాన్ని గమనించట్లేదు ప్రజలు కూడా. అంటే మెయిన్ మనకు మాట్లాడుకున్నది వైట్ రేషన్ కార్డుల గురించి. సో ఇక ఈ విషయాన్ని పక్కన పెడితే, ఇక ఈ రైస్ అంతా కూడా ఇండియా నుంచి, అంటే ఒక ఆంధ్రప్రదేశ్ నుంచి కావచ్చు, లేకపోతే ఇండియాలో ఎక్కడ నుంచి కూడా దగ్గర దగ్గర ఆఫ్రికా కంట్రీస్కి వెళ్ళిపోతాయి అనే నాడు అవుతుంది. అక్కడ దేనికి ఉపయోగిస్తారనేది అది తర్వాత విషయం. సో మొత్తం మీద ఇప్పుడు ఈ విషయమే మరలా వెలుగులోకి వచ్చింది. అదే ఆంధ్రప్రదేశ్ Janasena లో పవన్ కళ్యాణ్ తర్వాత సీనియర్ నాయకులు, అదేవిధంగా ఇప్పుడు పౌర సరఫరా శాఖ మంత్రిగా పనిచేస్తున్నటువంటి తెనాలి ఎమ్మెల్యేగా మంత్రిగా ఉన్నటువంటి Nadendla Manohar గారు ఇప్పుడు పౌర సరఫరా శాఖ మంత్రి కూటమి ప్రభుత్వం. సో ఇప్పుడు ఈయన మీద కొంత రూమర్స్ అయితే నడుస్తూ ఉన్నాయి. ఇటీవల Nellore లో ఈ విషయం గురించి ఒక నెల రోజుల నుంచి బాగా హాట్ టాపిక్గా నడుస్తూ ఉంది. ఏంటంటే ఆ Nellore కు సంబంధించినటువంటి కొంతమంది నాయకులు, అంటే నారాయణ గారి ఆ శాఖ పరిధిలో పనిచేసేటువంటి కొంతమంది నామినేటెడ్ పోస్ట్ కూటమి నేతలు, అంటే నామినేటెడ్ పోస్టులు తీసుకొని ఆ కూటమిలో ఉన్నటువంటి కొంతమంది నాయకులు బాగా పంపిణీల్లో డిఫరెన్సెస్ వచ్చినాయి. ఈ డిఫరెన్స్ వలన ఒకళ్ళకొకళ్ళు గొడవలకు పెరిగిపోయినాయి. సో ఎవరికైతే ఈ నెలలో ఆ భాగం అందలేదో వాళ్ళు బయటకు వచ్చేస్తున్నారు. వెంటనే వెంటనే బయటకు వచ్చేసి ఎవరో ఒకరికి చెప్పేసి దాన్ని రచ్చ రచ్చ చేసి గొడవ చేసేస్తున్నారు. దీనివల్ల కూటమి కూటమి నాయకులైనటువంటి అంటే పై స్థాయిలో సీఎం చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ఇట్లాంటి వాళ్ళకి ఈ డిఫరెన్సెస్ అన్ని కూడా పార్టీలో బలహీనం అవటానికి కారణాలు అవుతున్నాయి. సో దీనివల్ల పార్టీ క్యాడర్ దెబ్బతినే పరిస్థితి కనిపిస్తూ ఉంది. సో ఇదే ఇప్పుడు Nellore లో జరుగుతున్నటువంటి విషయం. ఇక్కడ సిటీ ఎమ్మెల్యే కావచ్చు, అదేవిధంగా అక్కడ నారాయణ మినిస్టర్ నారాయణ గారికి కావచ్చు, ఈ రేషన్ బియ్యం మాఫియా అంటుకుంది. సరే, వాళ్ళు చేస్తున్నారా లేదా అనేది పక్కన పెడితే అసలు ఒక మంత్రి నిజాయితీగా ఉన్నంత మాత్రాన ఇది ఆగదు, లేకపోతే ముఖ్యమంత్రి నిజాయితీగా ఉన్నంత మాత్రాన ఈ రేషన్ దందా ఆగేది కాదు, స్థానిక ఎమ్మెల్యే కూడా నిజాయితీగా ఉన్నంత మాత్రాన ఇది ఆగేది లేదు. పోనీ ఇది ఈ రోజు జరిగేదేం కాదు, కూటమి వచ్చిన తర్వాత ఏం జరగట్లేదు. గతంలో Ysrcp ప్రభుత్వంలో జరిగింది, అంతకుముందు కూటమిలో జరిగింది, దానికి ముందు కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా. సో ఇది ఒక పెద్ద నెట్వర్క్, ఒక సిండికేట్. దీన్ని ఇక్కడ అక్కడ అనేది ఎక్కడ లేదు, ప్రతి ప్రభుత్వంలో జరుగుతూనే ఉంటుంది, ప్రతి చోట జరుగుతూనే ఉంటుంది. సరే, కనుక ఇక్కడ ఈ ఎమ్మెల్యే ఉండటం వల్ల దాన్ని ఆపగలుగుతారు, లేకపోతే మినిస్టర్ ఉన్నట్టు వల్ల ఉండటం వల్ల దాన్ని ఆపుతారు అనేది ఏం లేదు. ఎవరికి చెందాల్సిన ముడుపులు వాళ్ళకి చెందుతాయి. ఒకవేళ అక్కడ నిజాయితీ పరులు కూడా అతి నిజాయితీ పరులు ఉన్నప్పుడు కూడా వాళ్ళకి ఈ మరకలు అంటించే ప్రయత్నం ఈ సిండికేట్ చేస్తా ఉంది. సో ఇప్పుడు ఈ రేషన్ బియ్యం దందాకు సంబంధించినటువంటి అంశాల్లో చివరికి Nellore మంత్రి నారాయణ దగ్గర ఉన్నటువంటి కూటమికి సంబంధించినటువంటి కొంతమందికి కూడా సంబంధాలు ఉన్నాయి. అదేవిధంగా పౌర సరఫరాల శాఖ మంత్రి Nadendla Manohar గారికి కూడా ఈ మరకలు అంటించే ప్రయత్నం జరుగుతుంది. సో దీనివల్ల మొత్తం కూడా డిస్టర్బ్ అయ్యే పరిస్థితి నడుస్తూ ఉంది. సో ఇలాంటి రేషన్ మాఫియాని ఇప్పటికైనా కూడా కూటమి నేతలు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు కట్టడి చేయాలి. లేకపోతే ఇది ఆ చిలికి చిలికి గాలివానలాగా మారి తర్వాత చాలా కూటమికే పెద్ద పెను ప్రమాదంగా మారే పరిస్థితులని ఒకసారి ఆలోచించుకోవాలి.